ఏపీలో రహదారులకు మోక్షం, తక్షణమే మరమ్మతులకు సీఎం చంద్రబాబు ఆదేశాలు. సో ఇప్పుడే మనకు లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది. రహదారుల భవనాల శాఖపై ఏపీ చంద్రబాబు శుక్రవారం సమీక్షించారు. రోడ్ల నిర్మాణం పరిస్థితిపై ఆరా తీశారు. జగన్ ప్రభుత్వంలో కనీసం గుంతలు కూడా పూడ్చలేదని అధికారులు దృష్టికి తీసుకొచ్చారు. కాంట్రాక్టర్ల బిల్లులు కూడా చెల్లించలేదని, గత ప్రభుత్వం తీరుతో ఇప్పుడు ఎవరు కూడా ముందుకు రావడం లేదని కూడా అధికారులు అయితే వివరించారు. గుంతలు పూడ్చేందుకు తక్షణం మూడు వందల కోట్లు అవసరమని అధికారులు తెలిపారు. అత్యవసర పనులు వెంటనే టెండర్లు పిలిచి పనులు ప్రారంభించాలని చంద్రబాబు అయితే చెప్పారు. గత ప్రభుత్వం రోడ్ల స్థితిగతులను పట్టించుకోలేదని, వాహనదారులు ప్రజలు ఐదేళ్ల పాటు నరకం చూశారన్నారు. ఈ పరిస్థితిని మార్చేలా పనులు మొదలు కావాలని చెప్పేసి చంద్రబాబు అన్నారు. రాష్ట్రంలో పద్నా అంటే నాలుగు వేల నూట యాభై ఒక కిలోమీటర్ల మేర రోడ్లపై గుంతలు అయితే ఉన్నట్లు సమస్యలు అయితే అన్నారు. తక్షణమే మరమ్మతులు చేయాల్సిన రోడ్లు మరో రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు కిలోమీటర్ల మేర అయితే ఉన్నాయని చెప్పారు. రాష్ట్రంలో మొత్తం ఏడు వేల పైన కిలోమీటర్ల పరిధిలో తక్షణం పనులు చేపట్టాలని చంద్రబాబు అయితే అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారు. సో ఈ విధంగా చూసుకుంటే రోడ్లకైతే మోక్షం అయితే కలగబోతుంది. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.